రాజకీయ నాయకులకి విలువలు ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే రాజకీయం ఎప్పటికీ శాశ్వతం కాదు. ఈరోజు శత్రువు రేపు మిత్రుడు, ఈరోజు మిత్రుడు రేపు శత్రువు. ఎందుకు చెప్తున్నానంటే ఎవరు ఏదేమైనా రాజకీయ నాయకులు ఆ రాజకీయ నాయకులతోనే ఫైట్ చేయండి. ఇప్పుడు దాకా అరెస్టులు జరుగుతుండే దేనికి? రాజకీయ నాయకులు రాజకీయ నాయకులను వదిలివేసి వాళ్ళ కుటుంబ సభ్యుల మీదకి వచ్చి పడుతున్నారనే కదా, వాళ్ళ మీద అసభ్యంగా మాట్లాడుతున్నారనే కదా ఈ గొడవలన్నీ కూడా. అలాంటిది కొంతమంది విచక్షణ మర్చిపోయి వాళ్ళను వదిలేసి వాళ్ళ భార్యల్ని టార్గెట్ చేయడం ఏంటి? ఎందుకు చెప్తున్నానంటే నిన్న ఒక పెద్ద మనిషి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదని చేసి హాఫ్ టికెట్ అంటాడు. హాఫ్ టికెట్ అంటే ఏంది? ఇద్దరు బిడ్డలకు తండ్రి హాఫ్ టికెట్ ఎట్టయితాడే పెద్ద మనిషి? నువ్వు వద్దులే జగన్ రెడ్డి, మీ భార్య భారతిని పంపి అంటాడు అసెంబ్లీకి. సిగ్గుందా అసలు? నీకు సెన్స్ ఉందా మీకు? అసెంబ్లీకి రావాలంటే ఎవరు రావాలి అది కూడా తెలియదా నీకే? ఏం రాజకీయాలు రా?